Welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కొంచెంకోడా వాటర్ వేయకుండా పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాలకూర ఉల్లికారాన్ని చపాతీలో కానీ ఇలా వేడివేడి అన్నంలో కానీ ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఆకుకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి ఒక్కసారి తిన్నారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇకెందుకు ఆలస్యం, పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాలకూరని కట్ చేయకముందే వాష్ చేసి పెట్టుకోవాలి. ఏ ఆకుకూరలైనా కట్ చేయకముందే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పాలకూరని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లికారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, దీంతోపాటు ఒక స్పూను కారం వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇది తాలింపు వడియం అండి. నేను ఆల్రెడీ హన్వీస్ కిచెన్లో అప్లోడ్ చేశాను. ఈ తాలింపు వడియం కనుక కర్రీస్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా తాలింపుకు బదులుగా ఈ తాలింపు వడియాలు వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లి అలాగే కరివేపాకు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారం వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లికారంతో పాటు. ఇలా కొంచెం ఫ్రై అయింది కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పాలకూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూరని ఇప్పుడు ఈ ఉల్లికారంలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే పాలకూర అనేది కొంచెం మెత్తబడుతుంది. అప్పుడు ఈ ఉల్లికారము పాలకూరని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ పాలకూర ఉల్లికారాన్ని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ ఒక్కసారి తిని చూడండి, ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.